Hi, hello, welcome to MTV. గతంలో పదుల సంఖ్యలో అతి తక్కువ స్థాయిలో ఉండే ఒక క్యాన్సర్ బాధితులు ఈనాడు లక్షల్లో ప్రభావితం చెందుతుంది. క్యాన్సర్ ఎందుకు అంత విధంగా ప్రభావితం చెందుతుంది? అండ్ క్యాన్సర్ అనేసరికి క్యాన్సర్లో మొట్టమొదటిగా అతి ప్రమాదకరమైన క్యాన్సర్గా మనం ఒక చూసించేది, మన మధ్య జరిగేది ఎక్కువ చూస్తున్నాము నోటి క్యాన్సర్. అసలు ఈ యొక్క నోటి క్యాన్సర్ ఎందుకు వస్తుంది? అసలు నోటి క్యాన్సర్కి వచ్చే ఒక లక్షణాలు ఏ విధంగా ఉంటాయి? అసలు నోటి క్యాన్సర్ ఏ మనుషుల్లో వస్తుంది? ఏ యొక్క వయసు నుంచి వస్తుంది? ఎందువల్ల వస్తుంది? నోటి క్యాన్సర్పై మనకి అవగాహన మనకి చెప్పడానికి మన మధ్య Shri Ramakrishna dental hospital Shri doctor Raviraj Kumar గారు మన మధ్యన ఉన్నారు. అండ్ అసలు నోటి క్యాన్సర్ ఏ విధంగా వస్తుంది, అసలు ఈ నోటి క్యాన్సర్ ఏ విధంగా ప్రభావితం చెందుతుంది, వీటికి ఏ విధమైన చికిత్స ఉండాలి అని ఈ యొక్క క్యాన్సర్పై అవగాహన తెలియజేయడానికి MTV ఈరోజు మీ ముందుకు వచ్చింది. సార్ నమస్తే సార్.
నమస్తే. ముందుగా MTV ప్రేక్షకులందరికీ నమస్కారం.
సార్, అసలు క్యాన్సర్ ఇదివరకు కాలాల్లో చాలా తక్కువ స్థాయిలో ఉండేది, అంటే పదుల సంఖ్యలో బాధితులు ఉండేవాళ్ళు. ఈనాడు లక్షల సంఖ్యలో. కానీ ఈ యొక్క క్యాన్సర్లో మెయిన్గా నోటి క్యాన్సర్ అనేది చాలా ప్రభావితం చెందుతుంది. అసలు ఈ నోటి క్యాన్సర్ అంటే ఏమిటి?
నోటి క్యాన్సర్ అనేది నోటిలో ఏ భాగంలో అయినా రావచ్చు. ముఖ్యంగా పెదవుల నుంచి మొదలుపెట్టి బుగ్గ చర్మం, నాలుకలో సహజంగా నోటి క్యాన్సర్ మనం చూస్తూ ఉంటాం. ఈ నోటి క్యాన్సర్ నోటిలో ఇతర భాగాలు అంటే దవడ భాగంలో రావచ్చు, అంగిలి అంటాం అంటే ప్యాలెట్, సైనసెస్లో కూడా రావచ్చు. మీరు అడిగినట్లు ఇంతకుముందు పదుల సంఖ్యలో కనపడే క్యాన్సర్ ఈ రోజున లక్షల సంఖ్యలో కనపడుతుంది. ఎందుకు అంటే మనిషి యొక్క జీవనశైలి మారటం, ఆహారపు అలవాట్లలో కూడా చాలా మార్పులు చెందటం, మనకు లభించే ఆహారం అంతా కూడా processed food, genetically modified food అనే పదం కూడా వింటున్నాం మనం. దానివల్ల మెయిన్గా ఆహారపు అలవాట్లతో పోలిస్తే హానికరమైన అలవాట్లు అంటే పొగాకు ఎక్కువగా సేవించటం, దాన్ని రకరకాల రూపాల్లో వాడటం, కైని, జర్దా, పాన్, అదేవిధంగా తరచుగా స్మోకింగ్, క్రానిక్ స్మోకింగ్ అంటాం. రోజు 20 నుంచి 30 సిగరెట్లు సేవించే వారు కూడా ఉంటారు, వాటిని క్రానిక్ స్మోకర్స్గా అంటాం. అదేవిధంగా క్రానిక్ ఆల్కహాలిజం అంటే ఒక అదుపు లేకుండా మద్యం సేవించటం, ఇవి కూడా ముఖ్యమైన లక్షణాలు. ఇవి కాకుండా కొన్ని జన్యుపరమైన లోపాల వల్ల కొంతమంది వ్యక్తుల్లో వచ్చే ఆస్కారం ఉంది. ఆహారపు అలవాట్లు, హానికరమైన అలవాట్లు లేని పేషెంట్స్లో కూడా వచ్చే అవకాశం ఉంది. కాకపోతే వాటి పర్సంటేజ్ లేదా వాటి స్థాయి అనేది చాలా తక్కువ. ఇంకొక ముఖ్యమైన విషయం హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ అంటే HPV అంటాం దాన్ని. దాని నుంచి కూడా సంక్రమించే గుణం ఈ నోటి క్యాన్సర్కి ఉంటుంది.
అంటే ఎందుకు ఈ యొక్క నోటి క్యాన్సర్ అంత డేంజర్? ఇంకా ఈ యొక్క నోటి క్యాన్సర్ వస్తే ఇంకా మరణమేనా?
మరణమేనా అంటే దాని స్థాయిని బట్టి ఉంటుంది. ప్రాథమిక స్థాయిలోనే చిన్న లక్షణాలుగానే ఉన్నప్పుడు గుర్తించినప్పుడు దానికి ఖచ్చితంగా మరణం అనే దాన్ని తప్పించవచ్చు. కాకపోతే నోటి క్యాన్సర్ మిగతా క్యాన్సర్స్తో పోలిస్తే ఎందుకు ప్రమాదకరమైనదంటే, ఏ వ్యక్తి అయినా తను ఆరోగ్యవంతంగా ఉండాలంటే నోటి ద్వారా ఆహారాన్ని తీసుకోవాలి, నోటి ద్వారానే మాట్లాడాలి. ఇవన్నీ చేసే శక్తిని నోటి క్యాన్సర్ వచ్చినప్పుడు కోల్పోతాడు. సాధారణంగా ఇక్కడ శరీరం అంతా నీరసపడిపోవటం, మనం ఆహారం తీసుకోలేనప్పుడు నోటి క్యాన్సర్ ఏదైనా నోటి ద్వారానే మన శరీరంలోకి లోపలికి వెళ్ళేటప్పుడు అదే భాగంలో క్యాన్సర్ ఉన్నప్పుడు చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు పేషెంట్. అంతేకాకుండా నోటి క్యాన్సర్లో ఉన్న ఒక ప్రత్యేకమైన లక్షణం ఏంటంటే ఇతర భాగాలకి వ్యాపించే గుణం ఎక్కువ. అంటే నోటి తర్వాత మీకు ఏముంటుంది, అన్నవాహిక అంటాం దాన్ని, డైజెస్టివ్ సిస్టంలోకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, లేదంటే లంగ్స్లోకి వెళ్తుంది. అక్కడి నుంచే రెండు భాగాలుగా పెడుతుంది, ఊపిరితిత్తుల్లోకి ట్రెకియా ద్వారా ఊపిరితిత్తుల్లో కన్నా వెళ్తుంది, లేదనుకుంటే నోటి ద్వారా అన్నవాహికలో కన్నా ప్రవేశిస్తుంది. సో ఇక్కడ నుంచి ఒక నోటి క్యాన్సర్ అనే దాని స్ప్రెడ్ కూడా చాలా ఎక్కువగా అగ్రెసివ్గా ఉండటం వల్ల నోటి క్యాన్సర్ని బాగా డేంజరస్గా వ్యవహరిస్తుంటారు.
అండ్ సార్, ఈ యొక్క నోటి క్యాన్సర్ జీన్స్ పరంగా ఏమైనా వస్తుంది? అంటే మన కుటుంబ ఒక మన తల్లిదండ్రులకు కానీ మన తాతలు ముత్తాతలు కానీ అలాగ వచ్చే జీన్స్ ప్రకారం ఈ యొక్క నోటి క్యాన్సర్ వచ్చే అవకాశం ఉందా?
అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది, కానీ పర్సంటేజ్ అనేది చాలా తక్కువ. దేనితో పోల్చినప్పుడు అంటే అలవాట్లతో పోల్చినప్పుడు, ఈ మద్యం సేవించటం, పొగాకు సేవించటం, వీటి వల్ల అలవాట్లతో పోలిస్తే జన్యుపరమైన కారణాల వల్ల రాకపోదు, ఖచ్చితంగా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ పర్సంటేజ్ అక్కడ ఒక 70 నుంచి 80% ఆహారపు అలవాట్లు అయితే మిగతావి ఒక 5 to 10% కుటుంబ పరంగా జన్యుపరమైన మార్పుల వల్ల, ఫ్యామిలీ హిస్టరీ అంటాం అంతే, స్ట్రాంగ్ ఫ్యామిలీ టెండెన్సీ ఉంది వాళ్ళ ఇంత ముందు వీళ్ళ కుటుంబ వ్యక్తుల్లో వచ్చిన వాళ్ళ నుంచి వచ్చే ఆస్కారంగా ఉంది. అటువంటి అప్పుడు పేషెంట్ యొక్క ప్రమేయం లేకుండానే నోట్లో క్యాన్సర్ అవి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి.
అండ్ సార్, నోటి క్యాన్సర్లో ఈ యొక్క ఈ వరల్డ్లో నోటికి ఏ విధంగా ఎక్కడ ఎక్కువ ఈ యొక్క క్యాన్సర్ ప్రభావితం చెందుతుంది?
ఎక్కువ అంటే సాధారణంగా పెదవి నాలుకకు ఎక్కువగా నోటి క్యాన్సర్ని మనం నిర్ధారిస్తూ ఉంటాము. అదే కాకుండా బుగ్గ చర్మం, చాలా లేతగా ఉండే బుగ్గ చర్మము, అంగిలి అంటే ప్యాలెట్ అంటాం డెంటల్ పరిభాషలో, సైనసెస్ అని ఉంటాయి. ఆ సైనసెస్ నుంచి కూడా వ్యాప్తి చెందుతుంది. కాకపోతే ఇవన్నీ కూడా ప్రాథమిక లక్షణాలు ఉండగానే గుర్తించుకోవాలి మనం. ఒక నోటి పూతగా అనిపించినప్పుడు అశ్రద్ధ చేయక ఆ నోటి పూత అనేది దేనివల్ల వచ్చింది? సాధారణంగా నోటి పూత అనేది మనకి విటమిన్ డెఫిషియన్సీ లోపం వల్ల రావచ్చు, లేదనుకుంటే ఒక పళ్ళ మధ్యలో బుగ్గ చర్మం నలిగినప్పుడు కానీ నాలుక నలిగినప్పుడు కానీ రావచ్చు నోటిపూత కింద. ఆ నోటిపూత అనేది కారణం దేనివల్ల వచ్చింది, ఆ వచ్చిన పూత మానకుండా ఎన్ని రోజులు ఉంది, ఎక్కువ రోజులు అదే విధంగా నిలబడినప్పుడు మందులు ఆయింట్మెంట్ల రూపంలో వాడినా తగ్గనప్పుడు మనం క్యాన్సర్ లక్షణాల కింద గుర్తించుకొని వాటిని చెకప్ చేయించుకుని దంతవైద్యంతో నిర్ధారణ ఖచ్చితంగా చేయించుకోవాలి.
అండ్ సార్, దంత వైద్యుల యొక్క ప్రాముఖ్యత ఈ యొక్క నోటి క్యాన్సర్ గుర్తించడంలో మీ పాత్ర ఏ విధంగా ఉంటుంది?
ఖచ్చితంగా దంతవైద్యుడు అనే వ్యక్తి ఒక పేషెంట్ నోట్లో వ్యాధి నిర్ధారణ కానీ చెకప్ గురించి వచ్చినప్పుడు కానీ చూస్తారు కాబట్టి అవి ప్రాథమిక లక్షణాలు ఉన్నప్పుడే ఖచ్చితంగా వాటిని గుర్తించగలుగుతాడు. అవి ఎట్లా ఉంటాయంటే చిగుళ్ళ నుంచి రక్తం రావడం, నోటిపూత. ఒకవేళ నోటిపూత వచ్చిందైతే కనుక పేషెంట్ని అడిగినప్పుడు ఎన్ని రోజుల నుంచి పూత ఉంది, అది మీరు ఏదైనా మందులు వాడినా తగ్గకుండా అలాగే పూత కంటిన్యూ అవుతుందా అనే దాన్ని బట్టి, అదేవిధంగా ఏదైనా ఆహారం తీసుకునేటప్పుడు నోరు మండటం, గొంతు ఆహారం మింగేటప్పుడు గొంతులో నొప్పిగా అనిపించటం, అది కాకుండా నోట్లో ఏదైనా భాగాల్లో కొద్దిగా వాపు కనిపించటం, గవద బిళ్ళల్లోనూ లేదా మెడ చర్మంలో కూడా కొన్ని రకములైన వాపులు కనిపించి అవి ఎన్ని రోజుల నుంచి ఉన్నాయి, ఏమైనా ఫీవర్ లక్షణాల కింద వచ్చినాయా, నోట్లోంచి రక్తం కారడం అది ఎన్ని డేస్ నుంచి అబ్జర్వ్ చేశారు, వీటిని బట్టి దంతవైద్యుడు ఖచ్చితంగా ప్రాథమిక లక్షణాలు ఉండగానే గుర్తించగలుగుతాడు. మరీ ముఖ్యంగా దంతవైద్యుల్లో కూడా ఓరల్ డయాగ్నోసిస్ అండ్ రేడియాలజిస్ట్ అంటాం, అది ఒక విభాగం ఎండిఎస్లో. అదేవిధంగా ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ అనేది ఒక విభాగం. ఈ ఇద్దరు స్పెషలిస్ట్ డాక్టర్స్ ఖచ్చితంగా దంతవైద్యంలో ఒక వ్యక్తి క్యాన్సర్ లక్షణాలు కనిపించినప్పుడు దాని వ్యాధి నిర్ధారణ చేయటమే కూడా కాకుండా ఒక మంచి చికిత్సను అందించగలుగుతారు మొదటి స్టేజెస్లోనే దాన్ని గుర్తించగలిగినట్లయితే.
అండ్ సార్, మీరు చెప్పారు సార్ రెండు విభాగాలు అని. అండ్ ఓరల్ మ్యాక్సిలో ఫేషియల్ సర్జన్ అంటే ఎవరు, అసలు అది ఏమిటి?
ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ అంటే బీడిఎస్ డిగ్రీ కంప్లీట్ చేసిన తర్వాత ఎవరైతే ఎండిఎస్లో ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ స్పెషాలిటీ 3 సంవత్సరాలు పీజీ డిగ్రీ పొంది ఉంటారో వాళ్ళని ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్గా పరిగణిస్తాం. ఈ ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ అనేది చాలా సంక్లిష్టమైన విభాగం. ఎందుకంటే కేవలం నోటికి మాత్రమే కాకుండా ముఖంలో ఉన్న ఎముకలకు యాక్సిడెంటల్గా విరిగినప్పుడు వాటికి చికిత్స చేయటం, అదేవిధంగా ముఖము మెడ భాగంలో ఏమైనా కంతులు వచ్చినప్పుడు వాటికి ఆపరేషన్ చేయడం. హ్యూమన్ ఫేస్లో ఉండే ఒక ప్రత్యేకమైన జాయింట్, దాన్ని టెంపరోమాండిబులర్ జాయింట్ అంటాము. అంటే కింద దవడ పుర్రెతోటి అతుక్కునేదాన్ని టెంపరోమాండిబులర్ జాయింట్ అంటాం. దానిలో ఏదైనా లోటుపాట్లు ఉంటే సరిచేయటం, అదేవిధంగా గ్రహణం మొర్రి చికిత్సలు చేయటం, ఇవన్నీ కూడా ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జరీ పరిగణనలోకే వస్తాయి. ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జరీ విభాగంలో పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసిన వారు మరింత ముందుకు వెళ్ళి ఫెలోషిప్స్ చేసి దాన్ని FHNO అంటాము. అంటే fellowship in head and neck oncology. అది చేసిన వారు ఖచ్చితంగా ఒక వ్యాధి నిర్ధారణతో పాటు ఖచ్చితమైన చికిత్సను అందించగలుగుతాం. ఈ ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జరీ ఎవరైతే చేస్తారో వాటి కార్యకలాపాలన్నీ ఒక అసోసియేషన్ ద్వారా ప్రతి సంవత్సరం ప్రజల ముందుకు వస్తుంటాం. దాన్ని మేము మా నేషనల్ బాడీ అంటే AOMSI కింద పరిగణిస్తాం దాన్ని.
సార్, ఎలాగో మీరు చెప్పారు, AOMSI అంటే అసలు ఏమిటి? ఎందుకంటే వాటి ద్వారా ఎన్నో కార్యక్రమాలు చేపట్టారు అంటున్నారు. అసలు AOMSI అంటే ఏమిటి?
అవునండి, AOMSI అంటే association of oral and maxillofacial surgeons of India. ఈ అసోసియేషన్ ద్వారా ప్రతి ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ ప్రతి సంవత్సరం ఫిబ్రవరి 13న ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్ డేగా మేము సెలబ్రేట్ చేసుకుంటాం. ఇది 2015 సంవత్సరంలో స్టార్ట్ అయ్యి ప్రతి సంవత్సరం కంటిన్యూ అవుతుంది. AOMSI తరపున ఒక బాడీ ఉంటుంది, నేషనల్ బాడీ. ఇప్పుడు ప్రస్తుత ప్రెసిడెంట్ డాక్టర్ మణికంఠన్ గారు, అదే సెక్రటరీ డాక్టర్ గిరీష్ రావు గారు, ట్రెజరర్ డాక్టర్ రాజశేఖర్ గారు, అలా ఒక బాడీ ఉంటుంది. దానికి ఒక ఎగ్జిక్యూటివ్ మెంబర్స్ కూడా ఉంటారు. ఈ సంవత్సరం నేను కూడా మొన్న కలకత్తాలో జరిగిన ఎలక్షన్స్లో ఎగ్జిక్యూటివ్ మెంబర్ కింద ఎన్నిక ద్వారా నన్ను ఎలక్ట్ చేశారు. అదేవిధంగా ఈ బాడీ అంతా కూడా అందరు మెంబర్స్ సలహాలు సూచనలు తీసుకొని ప్రతి సంవత్సరం ఓరల్ అండ్ మ్యాక్సిలోఫేషియల్ సర్జన్స్ డేని ఘనంగా నిర్వహించడమే కాకుండా అనేక కార్యకలాపాలు చేస్తుంది. గత సంవత్సరం ఈ MTV స్టూడియోలోనే AOMSI day అంటే ఏంటి, అప్పుడు ఏమేమి కార్యక్రమాలు చేసాము అనే దానికి ఒక ఉదాహరణగా చెప్పాలంటే, రోడ్ ట్రాఫిక్ యాక్సిడెంట్లో అవేర్నెస్ ఎట్లా ఉంటుంది, హెల్మెట్లు ఎందుకు ధరించాలి, సీట్ బెల్ట్ ఎందుకు ధరించాలి అనే దాని మీద కూడా కార్యక్రమం చేసాం. అదేవిధంగా ఈ సంవత్సరం AOMSI తరపున oral cancer early detection and prevention, అంటే తొందరగానే దాన్ని గుర్తించి దాన్ని నివారణ చేస్తే కనుక ప్రాణాలు కాపాడిన వారు అవుతాం కాబట్టి ఈ సంవత్సరం ఆ థీమ్ని తీసుకోవడం జరిగింది. దాని బాధ్యతగా ప్రతి మెంబరు కూడా ఈ AOMSI కార్యకలాపాల ద్వారా బ్యానర్ రూపంలో, పాంప్లెట్ల రూపంలో, ప్రజెంటేషన్ల రూపంలో వివిధ కళాశాలలకు వెళ్ళడం, యూత్ని టార్గెట్ చేసి వాళ్ళు ఇటువంటి అలవాట్లు ఎక్కువ ఉండే ఛాన్సెస్ ఉంది కాబట్టి వారిలో ఈ పొగాకు తాగడం, మద్యం సేవించడం వాటిని మాన్పించడానికి మా ప్రయత్నం చేసి ఈ ఓరల్ క్యాన్సర్ని తగ్గించాలనేది మెయిన్ ఉద్దేశం.
అండ్ సార్, నోటి క్యాన్సర్ ప్రథమ స్థాయిలో ఉన్నప్పుడు వాటి యొక్క లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
నోటి క్యాన్సర్ ప్రథమ స్థాయిలో ఉన్నప్పుడు నోటి పూతగాను కేవలం నోటి భాగంలో ఎక్కడి నుంచైనా కొద్దిగా రక్తస్రావం జరగటం జరుగుతుంది అంతే. అది పూతగా ఉన్నప్పుడు రక్తస్రావం జరుగుతున్నప్పుడు దాన్ని ఇతర వ్యాధుల నుంచి ఎట్లా గుర్తించవచ్చు అంటే, ఇటువంటి పూత రక్తస్రావం జరుగుతున్న భాగాల్లో ఏదైనా షార్ప్గా గుచ్చుకుంటున్న పన్ను ఉందా అనేది కూడా ముఖ్యంగా చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ప్రతి నోటి పూత రక్తస్రావం అవ్వడం కూడా క్యాన్సర్గాను దాన్ని లక్షణాల కింద గుర్తించలేము. ఏ విధమైన నోటి పరీక్షలు చేసినప్పుడు ఏ విధమైన ఇతర ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా కేవలం వాళ్ళ ఆహారపు అలవాట్ల వల్ల లేదనుకుంటే వాళ్ళకున్న హానికరమైన అలవాట్ల వల్ల నోట్లో ఈ చర్మం కనుక మార్పు చెందినట్లయితే దాన్ని ముఖ్యంగా బయాప్సీ పరీక్ష ద్వారా నిర్ధారించాలి. ఎవరు కూడా ఒక చెకప్ చేసినప్పుడు దాన్ని క్యాన్సర్గా ఉండే లక్షణాలు ఉంటాయని డౌట్ పడవచ్చు తప్ప ఖచ్చితమైన నిర్ధారణ చేయలేము. బయాప్సీ అనేది అక్కడి నుంచి ఒక చిన్న ముక్క పరీక్ష కింద చేసి దాన్ని మైక్రోస్కోప్లో నిర్ధారించినప్పుడు బయాప్సీ పరీక్ష అవుతుంది. కాకపోతే ఇప్పుడు ఉన్న అడ్వాన్స్డ్ మెడికల్ ఎక్విప్మెంట్లో బయాప్సీ చేయకుండానే ఇది ఒక క్యాన్సర్ అయి ఉండొచ్చు అనే నిర్ధారణకు రావడానికి గల టెస్టులు కూడా ఉన్నాయి. దాన్ని టొలిడిన్ బ్లూ టెస్ట్ లేదా వేల్స్కోప్ అనే ఒక పరికరం ద్వారా లైట్ అప్లై చేసి దాని ద్వారా కూడా ముందుగానే ఈ రెండు టెస్టుల ద్వారా వ్యాధి నిర్ధారణ చేయవచ్చు.
అన్ని రకాల లక్షణాలు అంటే నోటికి వచ్చేసరికి చాలా చాలా అన్ని రకాల లక్షణాలు ఉంటాయి. అంటే ప్రతీది క్యాన్సర్గా అనుకోలేము కదా. ప్రప్రథమంగా మొదటిగా రక్తస్రావం అయినప్పుడు నోరు పూసి ఆ సమయంలో డాక్టర్ కన్సల్టేషన్ ఖచ్చితంగా వెళ్ళాలా?
ఖచ్చితంగా వెళ్ళాలి. ఖచ్చితంగా వెళ్ళినప్పుడు అది ఎందుకు వస్తుంది, ఎందుకు పూత వచ్చింది, పూత ఇంతకుముందు నేను చెప్పినట్టు చాలామందికి నోటిపూత అనేది విటమిన్ డెఫిషియన్సీ వల్ల కూడా వస్తుంటుంది. ఆ విటమిన్ డెఫిషియన్సీ లోపం వల్ల వచ్చిందైతే కనుక మనం కొన్ని సప్లిమెంట్స్ లాంటివి టెస్ట్కు పెట్టి చెక్ చేసి ఒకవేళ అక్కడ ఉన్న పూత కనుక మార్పు చెందుతున్నట్లయితే విటమిన్ లోపం వల్ల వచ్చిందని నిర్ధారించవచ్చు. అదేవిధంగా ఎక్కడైనా గుచ్చుకుంటున్న పన్ను ఉన్నా దాని నుంచి దాన్ని షేప్ చేసి ఎక్కువ ప్రభావితం కాకుండా చేయవచ్చు.
అండ్ సార్, క్యాన్సర్లో అంటే అలవాటు పరంగా మగవారిగా ఉంటే కనుక అండ్ ఆడవారికి ఈ యొక్క నోటి క్యాన్సర్ ఏ విధంగా వస్తుంది అండ్ ఏ వయసు స్థాయి వాళ్ళకి ఈ యొక్క నోటి క్యాన్సర్ సంభవిస్తుంది?
నోటి క్యాన్సర్ అనేది ఏ వయసు వరకైనా సంభవించవచ్చు. కానీ మనం ముఖ్యంగా 20 నుంచి 40 ఏళ్ళ వయసు వాళ్ళలో ఎక్కువగా నోటి క్యాన్సర్ని సాధారణంగా చూస్తుంటాం. కారణాలు చాలా ఉన్నప్పటికీ ముఖ్యమైన కారణం మాత్రం వారికి ఉన్న అలవాట్లే. అధికంగా సిగరెట్ పొగ సేవించటం, మద్యం సేవించటం, పాన్ గుట్కా వంటివి వాడటం, ఇవి ముఖ్య లక్షణాలు మగవారిలో. ఆడవారిలో కూడా ఈ వచ్చే ఆస్కారం దేనివల్ల ఉంటుందంటే ఇంతకుముందు నేను ఉదహరించినట్టు హెచ్పివి అంటున్నా, హ్యూమన్ ప్యాపిలోమా వైరస్ ద్వారా సంక్రమించే ఓరల్ క్యాన్సర్ వచ్చే ఛాన్సెస్ చాలా ఎక్కువ ఉంటాయి. జనరల్గా దీన్ని ఒక ఈ వయసులో వారికి మాత్రమే వస్తుంది అని చెప్పలేకపోయినా సాధారణంగా 20 నుంచి 40 అప్ టు 50 ఇయర్స్ వారికి ఎక్కువ నోటి క్యాన్సర్ బారిన పడే ప్రమాదం ఉంది.
అండ్ సార్, ఈ యొక్క నోటి క్యాన్సర్ యొక్క చికిత్స ఏ విధంగా ఉంటుంది? ఎందుకంటే క్యాన్సర్లో చాలా రకాలు ఉన్నాయి. అండ్ ఇక నోటి క్యాన్సర్కి వచ్చేసరికి చికిత్స ఏ విధంగా ఉంటుంది?
నోటి క్యాన్సర్కి చికిత్స అనేది 3 రకాలుగా విభజించవచ్చు. ఈ చికిత్స ఎట్లా ఉంటుందంటే సర్జరీ, రేడియేషన్ థెరపీ, కీమోథెరపీ, 3 విభాగాలుగా విభజిస్తాం దీన్ని. సర్జరీ అనేది ఖచ్చితంగా దీనికి ఆపరేషన్ చేయకపోతే ఇంకా ఇంకా వ్యాపించే గుణం ఉంది అని అన్నప్పుడు కానీ, లేదనుకుంటే ఒక వ్యక్తి బాగా అడ్వాన్స్డ్ స్టేజ్లో వచ్చినప్పుడు కానీ సర్జరీ చేయటం జరుగుతుంది. కొంతమంది వ్యక్తుల్లో సర్జరీ చేయటం కుదరకపోవచ్చు, వాళ్ళ శరీరము సహకరించకపోవచ్చు, లేదంటే వారి వయసు చాలా ఎక్కువ ఉండొచ్చు, కొద్దిగా మత్తు ఇవ్వటానికి అనస్థటిస్ట్ సైడ్ నుంచి మనకి ఫిట్నెస్ లభించకపోవచ్చు. కొన్ని కొన్ని విషయాల్లో అటువంటి విషయాల్లో మనం రేడియేషన్ థెరపీ అంటాం, అంటే వాడుక భాషలో దాన్ని కరెంట్ పెట్టడం అని అంటూ ఉంటారు. రేడియేషన్ థెరపీ ద్వారా కూడా క్యాన్సరు మరీ వ్యాప్తి చెందకుండా పక్క భాగాలకు వెళ్లకుండా చేయొచ్చు. కీమోథెరపీ అనేది కొన్ని రకములైన డ్రగ్స్ పేషెంట్ బాడీలోకి పెట్టినప్పుడు అవి దాని వ్యాప్తిని ఆపుతుంటాయి. కాకపోతే కీమోథెరపీ, రేడియోథెరపీ అనేవి శాశ్వతమైన పరిష్కారం కాదు. ముందుగా కొంతమందికి ఎవరైతే సర్జరీ చేయించుకోవడానికి బాడీ సహకరించదో, శరీరం సహకరించదో, లేదంటే అనస్థెటిక్ పరంగా కొద్ది కాంప్లికేషన్స్ ఉంటాయి, ఇప్పుడు వీళ్ళకి ఆపరేషన్ చేయకూడదని నిర్ధారిస్తామో అప్పుడు రేడియోథెరపీ, కీమోథెరపీ చేయించుకోవచ్చు. ఫైనల్గా చెప్పేది ఏంటంటే చాలా క్యాన్సర్లకి అదేవిధంగా నోటి క్యాన్సర్కి కూడా సర్జరీ ఒకటే మెయిన్ స్టే కింద మిగులుతుంది. కొన్ని రకములైన క్యాన్సర్లు రేడియోథెరపీ, కీమోథెరపీ ద్వారా వ్యాప్తి చెందకుండా ఆపొచ్చు తప్ప టోటల్గా నయం చేయటం అనేది కొద్దిగా కష్టమైన పని.
అండ్ సార్, ఇంత ప్రమాదకరమైన నోటి క్యాన్సర్ ఇది రాకుండా ముందుగానే ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమని చెప్తారా మీరు మాకు?
ముందుగానే తీసుకునే జాగ్రత్తలు అంటే ముందుగా మన ఆహారపు అలవాట్లు సరైనవి ఉండాలి. జంక్ ఫుడ్ తీసుకోవడం, అలాగే స్టోర్డ్ ఫుడ్, ప్రిజర్వేటివ్స్ ఉన్న ఫుడ్ ఎక్కువ తీసుకోవడం వల్ల చాలా దుష్ఫలితాలు ఉంటాయి. అదేవిధంగా హానికరమైన అలవాట్లు, ఇంతకుముందు మనం మాట్లాడుకున్నట్లు మద్యం సేవించటం, పొగాకు తాగటం, వాటికి దూరంగా ఉండటం, మత్తు పదార్థాలకు కూడా దూరంగా ఉండటం, ఇవి రెండు చాలా ముఖ్యంగా పేర్కొనదగినవి. ఇవి లేకుండా క్యాన్సర్ వచ్చే లక్షణాలు ఉన్నా 90% ఎక్కువ ఈ రెండు కారణాల వల్లే నోటి క్యాన్సర్ వచ్చే ప్రమాదం ఉంది. కాబట్టి వీటిని బారిన పడకుండా యువత అనేది తగు జాగ్రత్తలు తీసుకోవాలి.
అంటే I mean ఎటువంటి ఫుడ్ సార్ మ్యాక్సిమం? అంటే జంక్ ఫుడ్ అన్న జంక్ ఫుడ్ మనం తప్పిస్తాము. ఏ విధమైన ఫుడ్ మనం తీసుకుంటే మనలో క్యాన్సర్ నుంచి తప్పుకోవడానికి, క్యాన్సర్ యొక్క ప్రభావితం నుంచి ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది? ఏ విధమైన బలమైన ఫుడ్?
ఎక్కువ తృణధాన్యాలు అంటాం మనం, అవి ప్రాసెస్ ఎక్కువగా చేయని, ఆర్టిఫిషియల్ సబ్స్టెన్సెస్ లేనివి, ప్రిజర్వేటివ్స్ లేకుండా ఫ్రెష్ ఫుడ్ ఆ రోజు హార్వెస్ట్ చేసినవి కానీ, ఆ రోజు ప్రిపేర్ చేసినవి కానీ, వాటిని చాలా రోజులు ఫ్రిడ్జ్లో పెట్టి మళ్ళా ఓవెన్లో హీట్ చేసుకొని ఈ టైప్ ఆఫ్ ఫుడ్ వల్ల మీకు దానిలో చాలా క్యాన్సర్ కారకాలు పెరుగుతాయి. అదేవిధంగా ఈ మధ్య రీసెంట్ రీసెర్చ్లో మనం వండే కుకరీ, దాన్ని టెఫ్లాన్ అంటాం. టెఫ్లాన్ కోటింగ్ అనేది అందరికీ వాడుక భాషలో బాగా ఫేవరెట్ అయ్యింది. ఎందుకంటే ఆయిల్ తక్కువగా తీసుకుంటుందని టెఫ్లాన్ వాడుతాం. అటువంటి టెఫ్లాన్ పాత్రలు వాడినప్పుడు కూడా ఆ టెఫ్లాన్ కోటింగ్ పోయినప్పుడు దాన్ని అబ్జర్వ్ చేయకుండా చాలా రోజులు అదే పాత్రను వాడుతున్నప్పుడు కూడా దాన్ని ఓవర్ హీటింగ్కి వెళ్ళినప్పుడు మనం కుకింగ్ చేసే ప్రాసెస్లో చాలా హై థర్మల్ చేంజెస్ జరుగుతాయి. బాగా ఎండ్ పాయింట్ ఆఫ్ టెంపరేచర్కి రీచ్ అవుతూ ఉంటుంది కుకింగ్ వల్ల. దాని నుంచి వచ్చే వ్యర్థ పదార్థాలు, రాడికల్స్ లాంటి ఫ్రీ రాడికల్స్ అంటాం, అవన్నీ క్యాన్సర్ కారణాల కింద ఉంటాయి.
అండ్ సార్, క్యాన్సర్ యొక్క బాధితులకి క్యాన్సర్ వ్యాధి వాళ్ళని ఇంకా కృంగతీసేస్తుంది అనుకుంటే అనారోగ్యం పరంగా అండ్ వాళ్ళకి ఉన్న మనోవేదన వల్ల చాలామంది మరణం స్టేజ్ వరకు వెళ్ళిపోతున్నారు. ఎంత మందులు వాడినా సరే వాళ్ళకున్న మనోవేదనతో, ఇలా అంటారు చూడండి, మనోవేదనకు మందే లేదన్నట్టు ఆ విధంగా.
అవును,
అండ్ మీరు అలాంటి బాధితులకి ఏ విధమైన మోటివేషన్ ఇస్తారు?
మనోవేదన అనేది క్యాన్సర్ పేషెంట్స్లో ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే వారు శరీరపరంగా శారీరకంగా కూడా మానసికంగానూ కృంగిపోతుంటారు. ఈ శారీరకంగా మానసికంగా కృంగిపోయిన తర్వాత వాడికి ధైర్యం చెప్పడం అనేది సైకలాజికల్ కౌన్సిలింగ్ అంటాం. అది చాలా చాలా ఇంపార్టెంట్. వాడు ఏ రకమైన ట్రీట్మెంట్ తీసుకుంటున్నా మీకు నయమవుతుంది తొందరలో అని ఒక భరోసా ఇవ్వగలగాలి. అదేవిధంగా జరిగిన క్యాన్సర్ నుంచి దాని సర్జరీ సైడ్ ఎఫెక్ట్స్ నుంచి ఎవరు కూడా కాపాడలేరు. వాళ్ళకి సరైన మనోనిబ్బరం, మనోధైర్యం ఇచ్చినప్పుడు వాళ్ళు మిగతా జీవితం అంతా ప్రశాంతంగా జీవించగలుగుతారు. సైకలాజికల్ కౌన్సిలింగ్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ క్యాన్సర్ పేషెంట్స్లో.
Thank you so much sir. And finally, cancer యొక్క అవగాహనపై మా MTV ప్రేక్షకులకు మీరు ఇచ్చే అవగాహన ఏమిటి? అంటే క్యాన్సర్ యొక్క నోటి క్యాన్సర్ యొక్క అవగాహనపై.
నోటి క్యాన్సర్ని ఇప్పుడు ఈ ఇంటర్వ్యూలో నేను మీకు అందరికీ వివరించినట్టుగా మొదటి స్టేజ్లోనే మీకు ఏదైనా నోట్లో ఆహారం తీసుకునేటప్పుడు బర్నింగ్ సెన్సేషన్ ఉన్నా, నోరు మంటగా ఉన్నా, గొంతు నొప్పిగా ఉన్నా, ఎక్కడి నుంచి అయినా అధిక రక్తస్రావం లేదంటే నోటి పూతగా ఉన్నా, ముఖ్యంగా ముందు వెళ్ళి దంతవైద్యుని సంప్రదించితే చాలా వరకు కాంప్లికేషన్లు తొలగించవచ్చు. అదేవిధంగా హానికరమైన అలవాట్లకు పొగాకు తాగటం, జర్దా, ఖైనీ, పాన్ వంటివి వాడటం, మద్యం తరచుగా సేవించడం, వీటి నుంచి మీరు బయటపడగలిగితే ముఖ్యంగా నోటి క్యాన్సర్ని మొదటి స్టేజ్లోనే మనం గుర్తించవచ్చు. అదేవిధంగా దాని బారిన పడకుండా కూడా కాపాడుకోవచ్చు.
And then thank you so much sir. నోటి క్యాన్సర్ యొక్క వ్యాధి బట్టి ఇంత మంచి మాటలు, వాటి నుంచి ఏ విధంగా తప్పుకోవాలి, వాటి నుంచి ఏ విధంగా ముందు జయించాలి అని ఎన్నో వాటి యొక్క లక్షణాల కోసం కానీ ఇంత మంచి మాటలు మాకు చెప్పినందుకు మా MTV తరపు మరి ఒకసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గత 20 సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, UV light sterilizer, ULV fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.